Welcome to H R nine news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
రాబో ఎలక్షన్స్ లో ఖచ్చితంగా మా వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఎగరేస్తుంది. ఇక్కడ సేమ్ మాకు అధికారం వస్తుంది. ఆ రోజు మీ లీడర్లు కాదు, మీ పిఎల్ కాదు, ఎవరు నిలబడరు ఇక్కడ అని చెప్పేసి అని తెలియజేస్తున్నాను నేను. మా పార్టీ ఎప్పుడూ కార్యకర్తలకు అండగా ఉంటుంది. ఈ రోజు మా కౌన్సిలర్స్ పార్టీతో పాటు నిలుచుకున్నారు, వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మా ప్రతి ఒక్క కార్యకర్త కూడా మా పార్టీ అండగా ఉంటుంది, మేము అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒకే ఒక్క విషయం, మా కౌన్సిలర్లు బుద్ధి లేదు అమ్ముడిపోయినారు. మీకు కొనడానికి బుద్ధి లేదా? మీకు ఎలా కొంటారండి? బాలకృష్ణ గారు, మిమ్మల్ని సూటిగా ప్రశ్న అడుగుతున్నా, ఎలా కొంటారండి? నాలుగు సంవత్సరాలు అయిపోతుంది ఈ మార్చితో. ఇంకొక వన్ ఇయర్ ఆగిన తర్వాత ఎలక్షన్స్ పెట్టేసి ఆ రోజు ఎలక్షన్స్లో వెళ్ళేసి మీరు గెలుచుకుంటే ఆ రోజు మీరు మగోళ్ళు అని చెప్పేసి అని అంటాం. ఈ ఇలాంటి చర్యలు అన్ని హిందూపుర ప్రజలు గమనిస్తుంటారు. రాబోయే ఎలక్షన్స్లో తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా వాణిని, మా వాయిస్ని మీ ద్వారా మా హిందూపుర ప్రజలందరికీ తీసుకువెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మున్సిపాలిటీ ఎలక్షన్స్ అనేది జరిగినాయి. అందరికీ తెలుసు ఏం జరిగింది అని, ప్రజలందరికీ కూడా తెలుసు. వైఎస్ఆర్సిపి పార్టీలో గత మున్సిపల్ ఎన్నికల్లో ముప్పై ఎనిమిది వార్డులు ఉంటే ముప్పై సీట్లు వైఎస్ఆర్సిపి తరఫున మన కౌన్సిలర్స్ గెలుచుకున్నారు. ఒక పేరుతో, జగనన్న పేరుతో గెలిచిండే ఆ ముప్పై సీట్లు ఈరోజు బాలకృష్ణ గారు ఫిలిమ్స్లో చెప్తారు, పార్టీ అంటే తల్ల కన్ని కన్న తల్లి లాంటిది, అలా ఇలా అని. కానీ బాలకృష్ణ గారు ఈరోజు మన పార్టీలు గెలిచిన కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రలోభాలకి మీరు గురి చేసి ఆర్థికంగా వాళ్ళని, పర్సనల్గా వాళ్ళని దెబ్బతీసి ఈరోజు ఆ పక్క లాక్కున్నారు. పోయిన కౌన్సిలర్స్ అందరికీ నేను చెప్తున్నాను, ఇది మీ రాజకీయ భవిష్యత్తుకి ఒక ఫుల్ స్టాప్ అన్నమాట. ఈరోజు మీరు ఎన్నిసార్లు గెలిచినారు? ఈరోజు పోయినటువంటి కౌన్సిలర్స్ మీరు ఎన్నిసార్లు గెలిచినారు? ఒకరో ఇద్దరో తప్పితే ఎన్నిసార్లు మీరు గెలిచినారు? మీకు రాజకీయ పాస్ట్ అనేది ఉందా? అలాగే ఈ ఐదు సంవత్సరాల్లో మీరు కౌన్సిలర్ అయ్యిండేది మాత్రమే తప్పితే మీకు భవిష్యత్ అనేది ఉండేది లేదు. ఇది గుర్తించుకోరి, గుర్తుంచుకోండి. ఆ పక్క పోతే మీకు మర్యాద కూడా ఉండలేదు. ఈరోజు మన వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్స్ తరపున మన వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్స్ కానీ మన పార్టీ కార్యకర్తలు కానీ ఎవరైతే నిలిచినారో వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గత ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ టీడీపీకి మన హిందూపుర నియోజకవర్గ ప్రజలందరూ పీఠం వేస్తున్నారు. ఎందుకో తెలియట్లేదు. ఒక్క డెవలప్మెంట్ అనేది రోడ్లు అవి ఇవి తప్పితే ఇంకేం చేస్తున్నారో అని నేను అడుగుతున్నాను.
తండ్రి పేరు చెప్పుకొని ఇక్కడ రాజకీయం నడుపుతున్నారు. ఎన్నికైండేది మీరు బాలకృష్ణ గారు, పిఎల్ ఎందుకు నడుపుతున్నారు? మీ పేరు చెప్పుకొని పిఎల్ నడుపుతున్నారు. ఈ రోజు ఎలక్షన్ జరిగిండేది కూడా మీరు మన కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో ప్రలోభాలకి గురి చేసి వాళ్ళకి డబ్బులు ఆశ చూపించి డెవలప్మెంట్ అనే పేరు చెప్పి, మేము చేస్తాం డెవలప్మెంట్ అనే పేరు చెప్పి ఆ పక్క లాక్కొని వాళ్ళని ఎక్కడో రిసార్ట్లో రిసార్ట్ క్యాంప్ రాజకీయాలు నడిపినారు. ఈరోజు మీరు భయపడినట్లే కదా. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ సత్తా ఏమనేది చూపిస్తాం ఖచ్చితంగా. ఈరోజు ఈరోజు సాక్ష్యము ఏమైనా కానీ మన కుటుంబ సభ్యులందరూ ఏకగ్రీవంగా వస్తారు, పోరాడతారు. ఒక్క లీడర్ పోతే వంద మంది పుట్టుకుంటారు, ఒక్క లీడర్ పోతే వంద మంది పుట్టుకుంటారు. గుర్తు పెట్టుకోండి టిడిపి వాళ్ళు. ఇది మేము ఒక వ్యక్తి పూజ చేసేలేదు, మన పార్టీని పూజిస్తాం వైఎస్ఆర్సీపీ వాళ్ళు. దీన్ని ప్రతి ఒక్కరు గమనించాలా. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని పక్కకి పెట్టి నిన్న సాయంత్రం నుంచి ఏకగ్రీవంగా అనే ఆ వాక్యంని తీసుకొస్తూ టిడిపి వాళ్ళు ఎన్నికల్ని నడిపినారు. మున్సిపల్ ఆఫీస్ దగ్గర బ్యానర్స్ అనేది పెట్టినారు. ఎన్నిక అవ్వకముందే ఎలా బ్యానర్స్ పెడతారు? నేను ఇది ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. Where is law protocol? Where is protocol? Balakrishna, I respect you so much. ఎందుకు ఆపలేదు మీరు ఆ బ్యానర్స్ని? ఎందుకు తీపిలేదు మీరు? రాని ఇంకా మనకి సీసీటీవీ ఫుటేజెస్ అనేది రాని అప్పుడు మేము మాట్లాడతాం. ఈరోజు జరిగిండేది అందరికీ తెలుసు, ప్రజలు కూడా గమనించినారు. మన హిందూపురం నియోజకవర్గాన్ని రాబోయే రోజుల్లో కాపాడుకోవాలంటే ఈ ఈ అబద్ధము పార్టీని ప్రజలందరూ అడ్డుకోవాలా. మీరు కాన మాట్లాడుకోకుండా ఉంటే నష్టపోయేది మన ప్రజలే. దయచేసి మన ప్రజలందరూ ఇప్పటికైనా మేలుకొని ఎవరైతే నిజమైన అభివృద్ధి చేస్తున్నారో, నిజమైన హామీలు పూర్తి చేస్తున్నారో దయచేసి ప్రజలందరూ గమనించాలా. ప్రజలందరూ ఇంతవరకు భయపడిండేది ఈ పక్కకు వచ్చేదానికి, యాడ మనకి పెన్షన్ పీకేస్తారో అవి ఇవి అని. హామీలే లేదంటే ఇంకేం చేస్తారు కూటమి ప్రభుత్వం మీకు? దయచేసి ఇవన్నీ మీరు గమనించాలా, ఎచ్చెత్తుకోండి. మన ప్రజలందరూ మన ప్రజలందరూ మేల్కోవాలని నేను అడుగుతున్నాను. మీ ద్వారా ఈరోజు ఈ సందేశం ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క ఆడబిడ్డకి, ప్రతి ఒక్క అన్నకి, పిల్లలకు కూడా చేరుకోవాలని నేను కోరుకుంటున్నాను.